శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ వికారినామ సంవత్సరంలో july నెలలో అంటే రెండు వేల పంతొమ్మిది july నెలలో వృషభ రాశి వారికి రాశి ఫలాలు ఏమున్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది గనక మనం తీసుకునేటట్లయితే వృషభ రాశి వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది july నెలలో గురుడు సప్తమ స్థానంలోను, శనికేతువులు అష్టమ స్థానంలోను, రాహువు రెండింట సంచారం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ july నెలలో పదహారవ తారీఖున ఆషాఢ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా ఈ నెల రాశి ఫలితాలని ప్రభావితం చేస్తున్నాయి. ఈ ఈ పరిస్థితులన్నింటినీ బేరీజు వేసుకున్న తర్వాత రెండు వేల పంతొమ్మిది july నెలలో వృషభ రాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే ఒక రకంగా కొంత శుభం, కొంత ఇబ్బంది, కొంత కష్టం, కొంత లాభం, కొంత నష్టం, కొంత ఇష్టం, ఇలా అటు ఇటుగా అంటే మధ్యస్థంగా ఈ ఫలితాలన్నీ కూడా సూచించబడుతున్నాయి. ఈ వృషభ రాశిలో ఉన్న ఉద్యోగస్తులకి కొద్దిగా గడ్డుకాలం, వ్యాపారస్తులు వ్యాపారాన్ని కొనసాగించడానికి నూతనంగా అప్పులు చేయవలసి వస్తుంది. రాజకీయ నాయకులకి ఒక రకంగా అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి ఒక రకంగా పరీక్షాకాలం లాంటిది. అయితే ఎందుకని ఇలా ఉన్నది అని ఆలోచించినట్లయితే ఎక్కువ శాతం ఈ వికారినామ సంవత్సరంలో ఈ july నెలలో ముఖ్యంగా ప్రధాన గ్రహాలైన గురుడు, శని, రాహువు, కేతువు అననుకూల స్థానాల్లో అంటే అష్టమ స్థానంలో శని, కేతువులు, అలాగే రెండింట రాహువు ఉండటం వలన కుటుంబపరమైన చిక్కులు, ఇలాంటి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వృషభ రాశి వాళ్ళకి ఈ july నెలలో జరిగే అవకాశం ఉంది. అయితే సర్వసాధారణంగా అనుకూల ఫలితాలు కావచ్చు, వ్యతిరేక ఫలితాలు కావచ్చు, వ్యక్తిగత జాతకం చూసిన తర్వాతనే ఏ ఫలితాలైనా మనం చర్చించుకోవాలి. వ్యక్తిగతంగా గనక కొంత మంచి దశలు నడిచేటట్లయితే వీళ్ళకి కొన్ని అనుకూలమైన ఫలితాలు ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ గోచార రీత్యా ఈ july నెలలో వృషభ రాశి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కనుక వాటిని పూర్తి స్థాయిలో అధిగమించాలంటే కొన్ని రెమెడీస్ కనుక పాటించగలిగేటట్లయితే, అంటే అష్టమంలో ఉన్న శనికేతువులకి, సప్తమంలో ఉన్న గురుడికి, రెండింట ఉన్న రాహుకి ముఖ్యంగా రెమెడీస్ పాటించగలిగితే అన్ని శుభ ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. కనుక ఈ july నెలలో వృషభ రాశి వాళ్ళు మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకుంటే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తర్వాత కేతు యొక్క అనుగ్రహాని కోసం, అంటే కేతు గ్రహం యొక్క అనుగ్రహం కోసం ఏడు బుధవారాలు గరికతో గణపతిని గనక పూజించినట్లయితే వాళ్ళ జీవితంలో ఈ july నెలలో జరిగేటువంటి ఆటంకాల నుంచి చాలా సునాయాసంగా బయటపడి విజయపథంలో ముందుకు సాగటానికి అవకాశం ఉంటుంది. ఇలాగా అలాగే రేపు రాబోయే చంద్రగ్రహణం కూడా వీళ్ళకి అంత అనుకూలమైంది కాదు కనుక గ్రహణాన్ని చూడకుండా ఉండటమే చెప్పదగ్గ సూచన. ఆ గ్రహణం మరుసటి రోజున, అంటే గ్రహణం రాత్రి పడుతుంది, ఆ మరుసటి రోజున ఎప్పుడు దేవాలయం తెరిస్తే అప్పుడు శివాలయంలో వీళ్ళు రుద్రాభిషేకం చేయించుకునేటట్లయితే ఆ గ్రహణ దోషం నుంచి కూడా వీళ్ళు బయటపడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా వృషభ రాశి వాళ్ళు july మాసంలో రెమెడీస్ పాటించి మనం చెప్పినటువంటి ఈ చిన్న చిన్న పరిహార క్రియలను చేసుకుని అన్నిటా ముందుకెళ్ళి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. స్వస్తి.